హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పుకుందాము. విషయం ఏంటంటే, మనకి గత ఆరేడు నెలలుగా వికలాంగ పెన్షన్స్ అందరికీ కూడా మనకి వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది కదా. పెన్షన్ వస్తున్న ప్రతి ఒక్కరికి వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. సో ఈ వెరిఫికేషన్కి హాజరు కాని వారి గురించి అయితే మనం ఈ వీడియోలో ముఖ్యమైన విషయం చెప్పుకుందాము. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకుంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ రాగానే మీకు మిస్ కాకుండా వినగలుగుతారు. చాలామంది వెరిఫికేషన్కి అయితే హాజరవడం జరిగింది. వెరిఫికేషన్ హాజరయ్యే ముందు మన సంబంధించినటువంటి సచివాలయంలో ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో ఆ సచివాలయంలో సచివాలయం సిబ్బంది నోటీస్ ఇవ్వడం జరిగింది. మీరు పలానా తేదీన పలానా హాస్పిటల్లో పలానా టైంకి మీరు అక్కడ హాజరు అవ్వాల్సి ఉంటుంది పెన్షన్ వెరిఫికేషన్ కోసం అని చెప్పి నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ నోటీసులు అందుకున్న వాళ్ళలో కొంతమంది అనివార్య కారణాల వలన పెన్షన్ తనిఖీకి వెళ్ళలేకపోయారు. కొంతమంది దూర ప్రాంతంలో కుటుంబాలతో ఉండడం వలన అనివార్య కారణాల వలన పెన్షన్ వెరిఫికేషన్కి అసలు నోటీసే అందుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు, అందుకొని వెళ్ళలేని వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలాంటి వారందరికీ కూడా మరలా కొన్ని తేదీలు నిర్ణయించి వారందరికీ కూడా పెన్షన్ వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించి మన ఎవరైతే గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయో వాటి నుంచి అయితే మీకు సమాచారం అందుతుంది. నోటీసులు కూడా మరలా ఇస్తారు, మీరు పలానా తేదీని మళ్ళీ వెళ్ళాల్సి ఉంటుంది, అక్కడ హాజరు అవ్వాల్సి ఉంటుంది అని చెప్పేసి. హాజరు కానట్టయితే భవిష్యత్తులో పెన్షన్ నిలుపుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి పెన్షన్ తీసుకొని ఎవరైతే వికలాంగుల పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో హాస్పిటల్కి వెరిఫికేషన్కి హాజరవని వాళ్ళందరూ కూడా తప్పకుండా హాజరవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇదివరకే హాజరైన వాళ్ళందరికీ కూడా మనకి సదరం సర్టిఫికేట్స్, రీఅసెస్మెంట్ జరిగిన వాళ్ళందరికీ కూడా సదరం సర్టిఫికేట్స్ కూడా డౌన్లోడ్ చేసుకోమనే ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మిగతా వాళ్ళకు కూడా అందరికీ కంప్లీట్ చేయాలి అనే ఉద్దేశం మీద అయితే మనకి ఎవరో లాస్ అవ్వకూడదు, జెన్యున్గా ఉన్న వాళ్ళు ఎవరికి కూడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశం మీద ఖచ్చితంగా హాజరవ్వాలనే ఉద్దేశం మీద ఇలా హాజరైన వాళ్ళందరికీ కూడా మరొక అవకాశాన్ని ఇస్తూ మనం ప్రభుత్వం వారు నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ హాజరవ్వాలని ఈ వీడియోలో ఉన్నటువంటి ప్రధానమైన ఉద్దేశము. ఇలాంటి మరిన్ని విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.